Welcome to my channel Kaustubham.
మౌనం ఎప్పుడూ అర్థం లేనిది కాదు, చేతగానిది అంతకన్నా కాదు. కొన్ని వేల ప్రశ్నలకు సమాధానం, కొన్ని వందల సమస్యలకు పరిష్కారం మౌనంలో దాగి ఉంటుంది. మనిషి కన్నా విలువైనది మనసు, ఆవేశం కన్నా విలువైనది ఆలోచన, కోపం కన్నా విలువైనది జాలి, స్వార్థం కన్నా విలువైనది త్యాగం, వీటన్నింటికన్నా విలువైనది స్నేహం. జీవితంలో ఎవరినీ తక్కువగా చూడకండి. ఎందువలన అంటే ఐదు రూపాయల పెన్ను కూడా ఐదు కోట్లకు చెక్కు రాస్తుంది. నీకు వంద కోట్ల ఆస్తులు ఉన్నా వంద సంవత్సరములు బ్రతకలేవు. నీవు పది ఇళ్ళు కట్టుకున్నా ఉండేది మాత్రం ఒకే ఇంట్లో. డబ్బు కాదు, మనుషులను సంపాదించుకో. అది అదే నీకు విలువైన ఆస్తి అని గ్రహించు. పడిపోతే పగిలిపోయే ఫోన్కి అంత విలువ ఇస్తున్నప్పుడు జీవితాంతం మనతో ఉండే బంధాలకు ఇంకెంత విలువ ఇవ్వాలి? చిన్న చిన్న కారణాలతో బంధాలను కోల్పోకండి. గొప్ప సంపద జ్ఞానం, గొప్ప ఆయుధం ఓపిక, గొప్ప రక్షణ నిజాయితీ, గొప్ప ఔషధము నువ్వు. ఆస్తి అంతస్తులు ఉన్నాయని ఎగసిపడకు, ఏమీ లేవని అధైర్యపడకు, ఎవరూ లేరని బాధపడకు, మరెవరో ఉన్నారని గర్వపడకు. సుఖాలకు పొంగిపోకు, బాధలకు బాధపడకు. వీటన్నింటికీ పరమాత్మ చెప్పే సమాధానం ఒక్కటే, ఏదీ శాశ్వతం కాదు అని.
Thanks for watching. Like, share and subscribe my channel.